శంభో హర హర శంభో హర హర శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో హర హర. కుంభినీ ధరజా మనోహర కుంభినీ ధరజా మనోహర భవాంబోధి తరణ భక్త శరణ శివ శంభో. కుంభినీ ధరజా మనోహర భవాంబోధి తరణ భక్త శరణ శివ శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత హర కమల శివ శంభో హర హర. సతతమహం సేవే తావక పద సరోజయుగళే విమలే. సతతమహం సేవే తావక పద సరోజయుగళే విమలే. తత జనలోల దేహి మే అభయం తత జనలోల దేహి మే అభయం తవ పుండరీక నేత్ర స్తుతి పాత్ర శంభో. జనలోల దేహి మే అభయం తవ పుండరీక నేత్ర స్తుతి పాత్ర శంభో హర హర గిరీశ భవ జంబారి వినుత పద కమల శివ శంభో హర హర. కరుణాసాగర మాం అవలోకయ గజ చర్మ వసన బాలచంద్రధర. కరుణాసాగర మాం అవలోకయ గజ చర్మ వసన బాలచంద్రధర. స్థిరచర భూతేశ భూతిలిప్త దేహ త్రిపురదాగ వృషభవాహ శంభో. స్థిరచర భూతేశ భూతిలిప్త దేహ త్రిపురదాగ వృషభవాహ శంభో హర హర గిరీశ భవ జంబారి వినుత పద కమల శివ శంభో హర హర గిరీశ భవ జంబారి వినుత పద కమల శివ శంభో హర హర.
శంభో హర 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 శంభో హర హర శంభో హర హర శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో హర హర. కుంభినీ ధరజా మనోహర కుంభినీ ధరజా మనోహర భవాంబోధి తరణ భక్త శరణ శివ శంభో కుంభినీ ధరజా మనోహర భవాంబోధి తరణ భక్త శరణ శివ శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో హర హర. సతతమహం సేవే తావక పద సరోజయుగళే విమలే సతతమహం సేవే తావక పద సరోజయుగళే విమలే తత జనలోల దేహి మే అభయం తత జనలోల దేహి మే అభయం నవ పుండరీక నేత్ర స్తుతి పాత్ర శంభో జనలోల దేహి మే అభయం నవ పుండరీక నేత్ర స్తుతి పాత్ర శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో హర హర. కరుణాసాగర మాం అవలోకయ గజ చర్మ వసన బాలచంద్ర కరుణాసాగర మాం అవలోకయ గజ చర్మ వసన బాలచంద్ర స్థిరచర భూతేశ భూతి దేహ త్రిపురదాన వృషభవాహ.
శ్రీ విశ్వనాథాయ
నమః శివాయ.
కాశీస్వరూపాయ
నమః శివాయ.
కాశీనివాసాయ కేదారనాథాయ కైలాసనాథాయ కైవల్యరూపాయ శ్రీశైలనాథాయ శ్రీభ్రమరీశాయ ఏకామ్రనాథాయ శ్రీజంబుకేశాయ అరుణాచలేశాయ శ్రీకాళహస్తీశాయ శ్రీచిత్సాభేశాయ శ్రీమన్నటేశాయ శ్రీరామనాథాయ విశ్వైకసారాయ శ్రీ సోమనాథాయ శ్రీమహాకాలాయ శ్రీవైద్యనాథాయ శ్రీఓషధీశాయ శ్రీ విష్ణురూపాయ శ్రీధాతృరూపాయ గౌరీశనాథాయ మృత్యుంజయాయ
నమః శివాయ. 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 నమః శివాయ.
శ్రీనాగనాథాయ శ్రీ పశుపతీశాయ
నమః శివాయ. నమః శివాయ.
అంబికేశాయ ఓంకారనాథాయ శ్రీతాండవేశాయ శ్రీమూలనాథాయ కాలాగ్నికాలాయ శ్రీనీలకంఠాయ సచ్చిదానందాయ యోగీశ్వరేశాయ శ్రీత్రయంబకేశాయ తపఃస్వరూపాయ శ్రీయోగనాథాయ దేవాదిదేవాయ శ్రీమహాదేవాయ సర్వలోకేశాయ అమృతేశ్వరాయ తే కాలస్వరూపాయ శ్రీకాలకాలాయ శ్రీపంచవక్త్రాయ పంచాక్షరీశాయ జయ జయ రామ.
నమః శివాయ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గురువులు దత్తాత్రేయ శాస్త్రి గారు ఉపదేశించగా విన్నటువంటిది అది మీకు చెప్తాను. పైగా వారు చెప్పింది ఏంటంటే, వర్మగారు యావత్ జీవితం దీన్ని జాగ్రత్తగా దాచుకోండి అనేటువంటి విషయం. అలాగా దాచుకోవలసినటువంటి ఒక గొప్ప శ్లోకం.
మనకు పురాణాలు మొదలైన దగ్గర నుంచి ఈ కృత త్రేతాయుగాలు దగ్గర నుంచి కూడా అక్కడి నుంచి వస్తున్నప్పుడు కూడా అనేకమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయట. దేనికి సాక్ష్యము అని, ఎప్పుడైనా ఏది కావాలన్నా ఏది మన నుంచి పోవాలన్నా ఆయనే దిక్కు తప్ప మనుషులు కానీ వ్యక్తులు కానీ వ్యవస్థలు కానీ ఏ ఒక్కటి దిక్కు కాదు అని దాన్ని ఉన్నటువంటి అర్థం. దీనికి సాక్ష్యాలు కూడా చెప్పారు. ఒక అద్భుతమైనటువంటి శ్లోకం. వాత్సల్యాత్ అభయప్రదాన సమయాత్ ఆర్తార్తి నిర్వాపణాత్ ఔదార్యాత్ అఘశోషణాత్ అగణిత శ్రేయ పద ప్రాపణాత్ సేవ్య శ్రీపతిరేవ. ఏతే యతః సాక్షిణః ప్రహ్లాదశ్చ విభీషణశ్చ కరిరాట్ పాంచాల్యహల్య ధ్రువః అని. ఈ ఆరుగురు దీనికి సాక్ష్యం ఉన్నారు. ఏమిటి దేనికి సాక్ష్యం? వాత్సల్యాత్. పరమాత్మ యొక్క వాత్సల్యం పొందాలి అంటే అసలు ఆయన్ని పట్టుకుంటేనే. అలా పొందిన వాళ్ళలో ఎవడు గొప్పవాడు? ప్రహ్లాదశ్చ. ప్రహ్లాదుడు చాలా గొప్పవాడు. ఎందుచేతంటే ఇంతవరకు ఇంత వాంగ్మయంలోనూ ఎక్కడా కూడా పరమాత్మ నెత్తి మీద చెయ్యి వేసి హస్తమస్తక సంయోగం చేసినటువంటి సందర్భం ఒక ప్రహ్లాదుని నెత్తి మీదే చెయ్యేశారట. ఎంతో ఇష్టమైనటువంటి 16,000 మంది గోపికలతో కూడా ఏమైనా నెత్తి మీద చేపట్టమంటే పెట్టలేదు. పెట్టకపోతే వాళ్ళే తీసుకుని పెట్టుకున్నారట ఒకసారి, అంతే తప్పించి వాళ్ళ నెత్తి మీద కూడా చేయి పెట్టిన సందర్భం లేదు. ఒక ప్రహ్లాదుడికే పెట్టారు. పైగా ఇంత దాంట్లోనూ కూడా ఒక భగవంతుడు భగవాన్ భక్త భక్తిమాన్ అని ఒక మాట ఒకటి ఉంది. మనం ఆయనకు భక్తులం, ఆయన ఎవరికి భక్తులు? భక్తులకు భక్తుట. భగవాన్ భక్త భక్తిమాన్ అని. ఏమిటి ఎందుకోసం అంటే ప్రహ్లాదుడు ముందు నుంచి వాళ్ళ నాన్న హిరణ్యకశిపుడు చెప్తున్నాడు, మరి శ్రీహరి లేడంటాడు, ఉన్నాడంటాడు, ఈయన ఎక్కడున్నాడో చూపించుకుంటాడు, గాథంతా మీకు తెలుసు కనుక స్తంభంలో ఉన్నాడంటాడు. ఈ స్తంభంలోంచి ఉన్నాడనేసరికి ఆయన దాన్ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చి ఇలా రావడానికి కాస్త సమయం పట్టిందట. కిమపి సమయే విలంబ, ఒరే నన్ను క్షమిస్తావుట్రా, నీ మాట అన్న మాట వెంటనే రుజువు చేయలేకపోయానురా, నేను దాంట్లోంచి స్తంభంలోంచి బయటికి రావడానికి కాస్త సమయం పట్టిందిరా, నన్ను క్షమిస్తావుట్రా అన్నటువంటి మహాపరమ ఇప్పుడు మహాభక్తుల విషయంలో ప్రహ్లాదశ్చ విభీషణ, మొట్టమొదటి వాడు ప్రహ్లాదుడు. అలాగా హస్తమస్తక సంయోగం చేసి వరే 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 ఎంత మృదువుగా ఉన్నారా, 7 సంవత్సరముల పడి ప్రహ్లాదుడికి.
అయ్యయ్యో రాక్షసుడు ఉన్నట్టు ఎలాగుంటావు అనుకున్నాను రా, ఎంత మృదువుగా ఉన్నారా, ఎన్ని బాధలు పడ్డావురా నా కోసం అని, నేనున్నానని నిరూపణ చేయడం ఎన్ని బాధలు పడ్డావురా అని చెప్పేసి అని దగ్గరికి తీసుకుని ఒళ్ళోకి వచ్చేపట్టుకుని నెత్తి మీద చెయ్యేసి అంతటి వాత్సల్యం పొందినటువంటి వాత్సల్యాత్. భగవంతుని యొక్క వాత్సల్యం పొందాలి అంటే శ్రీపతిరేవ ఆయన మహావిష్ణువునే కలవాలి. మనం మొట్టమొదటి మాట చెప్పుకున్నాం, బ్రహ్మ విష్ణు శివ శక్తియాయుక్తమైనది పరమాత్మని. అది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, మీరు విడదీసి చూడకండి. అలాగా వాత్సల్యాత్ అభయప్రదాన సమయాత్. అక్కడెవరో ప్రహ్లాదశ్చ విభీషణశ్చ. విభీషణుడు నాయన అన్న తప్పు రావణుడితోటి తప్పు తప్పు అంటుంటే వేరే ముందు వీడిని తీసేయండి అన్నాడు. చంపేద్దామని చూశాడు. నాయన తప్పురా చంపేయకు, దీన్ని దేశ బహిష్కరణ చేసాయి, లంకా బహిష్కరణ చేసేయమంటే సరే బయట దోసేయండి అన్నాడు. అలాగా అంత ఎంతో భయపడిపోతుండేవాడు అన్నగారి చేత చచ్చిపోవాల్సి వస్తుందేమో అని. అలాగా అభయప్రదాన ఆయనకి అభయాన్ని ఇచ్చి రానైనా నేనున్నాను, నీకు ఆ రాజ్యాన్ని తిరిగి నీకు మళ్ళీ పట్టాభిషిక్తుని చేస్తాను అనేటువంటి విషయం చెప్పి అంతటి భయం పోగొట్టడానికి కూడా ఆయనే గతి. వాత్సల్యాత్ అభయప్రదాన సమయాత్ ఆర్తార్తి నిర్వాపణాత్. ఆర్తి అంటే ఎప్పుడో మనం ప్రాణం పోతే అంటేనో ఇంకా మన వల్ల ఏమీ కాదని తెలిసిపోతేనో ఆర్తి, అప్పుడు భగవంతుడు మనకి కనిపిస్తాడు, భగవంతుడు నువ్వే దిక్కు అని చెప్పేసి అప్పుడు అంటాం. కానీ మన ప్రయత్నం నేను చేసేసుకుంటానని మన ప్రయత్నంలో మనం ఉంటాం. కానీ ఒకరోజు మాత్రం ఒక క్షణం మన వల్ల కాదని తెలిసిపోతుంది అది. అక్కడ అలాగే కరిరాట్ గజేంద్రుడు ఏనుగులకు రాజు కదా ఆయన కరిరాట్, ఆయన కూడా ప్రయత్నం చేశాడు, మొసలి నుంచి లాగుదామని చూశాడు, చెందాడు చెందాడు, ఏమి కాకపోతే అప్పుడు మామూలుగా పోతున్నాం కదా, కలడు కలండనుడు వాడు కలడో లేడు అని పద్యం ఒకటి ఉంది కదా. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనడు వాడు కలడో లేడో. అప్పుడు కూడా అనుమానమే, అనుమానం ఆల్ ఇండియా, మనం కూడా అలాగే ఉంటాం. మనకి ఏదో మనం ఏదో అంటున్నాం కానీ ఆయన ఏమో తిరుగుతారంటే ఆయన ఏం మాట్లాడేదో శిల కింద ఉంటాడు అని చెప్పేసి కాదు, ఆయనే దిక్కు అనేటువంటి విషయాన్ని ఆవేళ ఆ కరిరాట్ అంటే గజేంద్రుని కూడా ఆయన ఒక ఆర్తిని పోగొట్టినటువంటి మహనీయుడు ఆయన కనుక సేవ్య శ్రీపతి రేవాస్, మనం ఆయన్నే సేవించాలి, ఆయన్నే పట్టుకోవాలి. వాత్సల్యాత్ అభయప్రదాన సమయాత్ ఆర్తార్తి నిర్వాపణాత్ ఔదార్యాత్. ఔదార్యం చూపించాలి, గొప్ప ఉదార స్వభావాన్ని చూపించాలి. కష్టంలో ఉన్నప్పుడు ఔదార్యాన్ని చూపించడానికి ఎవరు అని కరిరాట్ పాంచాలి. అది ఆ సభలో, నిండు సభలో ఆ ఒలువలు ఊడిచేస్తుంటే ఎవడు దిక్కప్పుడు ఎవరు చూపించారు? పరమాత్మ ఎప్పుడు కూడా చైతన్య రూపమైనటువంటిది ఎత్తారు, కానీ పరమాత్మ కూడా జడస్వరూపంలో కూడా పుట్టారట. చీర జడంగా, దానికి ప్రాణమేముంది? ఏం లేదు కదా. ఆ జడస్వరూపిగా కూడా ఎత్తవలసి ఎందుకు? భక్తుల కోసం అని చెప్పేసి ఆ పాంచాలి యొక్క ద్రౌపది యొక్క మాన ప్రాణాలు కాపాడుకుని తానే చీరైపోయారట.
అందుచేతను అది అప్పుడు కూడా ఎవరు ఆయన వీళ్ళందరూ సాక్ష్యం అని చెప్పాడు ఆయన కవి. పాంచాలి అఘశోషణాత్, అఘం అంటే పాపం, పాపం పోగొట్టుకోవడానికి ఎవరు ఉన్నారు? పాంచాలి అహల్య, అహల్య యొక్క పాపాన్ని, పాపం పోయింది తప్ప పరమాత్మ తప్పించి ఇంకెవరు ఆ పాపాన్ని పోగొట్టగలిగిన శక్తి గలవారు లేరు. అహల్య ధ్రువ, చిట్ట చివరి వాడు ధ్రువుడు. ఆయనకి ఏం చేశారని అగణిత శ్రేయ పద ప్రాపణాత్, అగణిత లెక్క పెట్టలేనంత శ్రేయస్సును కలుగజేశారు. ఎలాగాని ధ్రువుడు ఒక మహారాజు కొడుకు. ఆ పెత్తల్లి ఆ పెంతల్లి ఏం చేస్తుందంటే నా కొడుకు ఉండాలి తప్పించుకోవడం, తర్వాత వారి కొడుకు ఉండడానికి వీల్లేదని అంటుంది. అవడానికి వీడిదైనా సరే అని గెంటేస్తే బయటికి వెళ్ళి తపస్సు చేస్తే తర్వాత ఏం చేశారు, పరమాత్మ అనుగ్రహించి ఆయనకి తిరిగి మళ్ళీ అదే రాజ్యాన్ని 30,000 సంవత్సరాలు పరిపాలించేసి చివరిలో ధ్రువమండలాధిపత్యాన్ని ఇచ్చారు. ధ్రువమండలం ఉంది కదా మరి ఆకాశంలో, మామూలు ఆధిపత్యం కాదు ఇది, దాన్ని ఏం పెట్టి కొలవగలం? అందుచేతను అగణిత శ్రేయ పద ప్రాపణాత్ సేవ్య వాత్సల్యాత్ అభయప్రదాన సమయాత్ ఆర్తార్తి నిర్వాపణాత్ ఔదార్యాత్ అఘశోషణాత్ అగణిత శ్రేయ పద ప్రాపణాత్ సేవ్య శ్రీపతిరేవ సర్వజగతాం. మన అందరికీ ఆయనే దిక్కు. ఏతే యతః సాక్షిణః ప్రహ్లాదశ్చ విభీషణశ్చ కరిరాట్ పాంచాల్ అహల్య ధ్రువ అని ఒక మహనీయుడు రాశాడు. అందువలన ఎప్పుడైనా ఏ కష్టం కలిగినా ఎటువంటి కష్టం కలిగినా ఆయన వాత్సల్యమే పొందాలన్నా లెక్క పెట్టడానికి వీలు లేనంతటి సిరి సంపదలు మనకి ఇవ్వదలిచిన ఆయన్ని పట్టుకుంటే మనకి లభిస్తాయి తప్ప అటువంటి వాణ్ణి భగవంతుడు మనకిస్తే లెక్క పెట్టకుండా ఇస్తాడు. ఒక మనిషి మనిషికి ఇచ్చేది ఎవడైనా సరే, అల్లుడికి ఇచ్చినా లెక్క పెట్టేస్తాం, కొడుకు ఇచ్చినా లెక్క పెట్టేస్తాం ఖచ్చితంగా. ఒరే నీకు 10 ఎకరాలు ఇస్తున్నానంటాడు తప్పించి లెక్క పెట్టకుండా ఇచ్చేటువంటి తండ్రిని చూపించండి, లెక్క పెట్టకుండా ఇచ్చేటువంటి మామగారిని చూపించండి, ఎక్కడా ఉండరు. అంచేత అలా లెక్క పెట్టకుండా ఇచ్చేవాడు పరమేశ్వరుడు కనుక ఆయన ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేతని, ఐశ్వర్యం ఈశ్వర అధీనంలో ఉంటుంది. అందుమూలాన్ని అంటే ఆయనే దిక్కు అనే చెప్పినందుకు ఒక శ్లోకాన్ని మీ ముందుంచి తర్వాత మనకి బాగా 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 అందరికీ చాలామందికి తెలుసున్నటువంటి ఈ కాళహస్తీశ్వర శతకంలో మనం తెలిసి మోసపోతుంటామండి. అన్నీ తెలుసు, మనం నిత్యం కాదనే విషయం మనకు తెలియదండి, ఎవరికి తెలియదండి? మీకు తెలిసినానంటే చాలా చాలా నోరుమూయి అంటారు, అందరికీ తెలుసు. అయినప్పటికీ అంతా మిథ్య తలంచి చూచిన, అంతా మిథ్య, ఇదంతా ప్రపంచం అంతా మిథ్య అని అందరికీ తెలుసును. తలంచి చూచిన నరుండట్లౌట ఎరింగిన్, తెలుసుండు కూడా సదా కాంతల్పుత్రులు తనువు నిక్కంబొంచు. భార్య పిల్లలు ఈ సంసారం ఈ సంపద ఇవన్నీ నిక్కంగా ఉండిపోతాయని నిక్కం వంచు మోహార్ణవ భ్రాంతించెంది చెరించుగాని. ఆర్ణవం అంటే సముద్రం, ఈ మోహం ఎంత అన్నారు, సముద్రం అంతా. ఇంకా దాంట్లో పడితే బయటపడడం ఉండదు సముద్రంలోంచి. మోహార్ణవ భ్రాంతించెంది చరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర. అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. తెలుసున్నప్పటికీ కూడా ఈ మోహం అనేటి దాంట్లో పడి కొట్టుకుంటున్నాం. అది కూడా పోవాలి అనేటువంటి విషయం. ఆయన ఇంకొక అద్భుతమైన పద్యం చెప్పారు. దంతంబుల్ బడన ఎప్పుడో చేద్దాంలే, మనకి ఇంకా చాలా టైం ఉంది కదా, ఆఖరి సోమవారం ఉంది కదా, అప్పుడు పెడదాం. మొదటి సోమవారం ఎవరు లేరండి, నేనే సాక్ష్యం ఇక్కడ. రెండో సోమవారం కొంచెం పర్వాలేదు, మూడు ఇంకొంచెం పర్వాలేదు, నాలుగు మేము బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అదే విషయం ఇక్కడ. మరి ఇంచేతంటే ప్రతిరోజు ఇక ఇక్కడికి అభిషేకం చేసుకోవడానికి వస్తుంటే మేము చూసిన కారణం ఏమిటంటే ముందు సోమవారం అనుకుంటాడు, ఇంకా 3 సోమవారాలు ఉన్నాయని. అప్పుడు దాకా నిమేషాయుషి మనీషిభి, మనిషి అన్నట్టు వాడు నిమిషములు ఆయుః ప్రమాణముగా కలిగిన వాడు అనేటువంటిది వ్యుత్పత్తి. ఏమో రేపు ఎలా ఉంటామో ఎక్కడుంటామో అనేటువంటి విషయాన్ని దాని పట్ల భయం లేదు, ఇంకా చూద్దాంలే అనేది. అలాగా దానికోసమని ఒక పద్యం రాశారు. దంతంబుల్ బడనప్పుడే, దంతాలు ఊడిపోక మునిపే, తనువునందు ఆరూఢియున్నప్పుడే, ఈ శరీరంలో మంచి సత్తు ఉన్నప్పుడే ఎక్కడికి పడితే ఎక్కడికి, ఏ తీర్థయాత్రకు పడితే తీర్థయాత్రకు మనం వెళ్ళగలిగినప్పుడు, ఎప్పుడైనా కాసేపు కూర్చుని ఒక గంట సేపు నిశ్చలంగా జపం చేసుకోగలిగిన స్థితి ఈ నడ్డి సహకరించాలి, ఈ పృష్ఠం సహకరించాలి, ఇన్ని సహకరించాలి. మూర్ఖుడు ఏం చేస్తాడట, శీతాకాలం వెళ్ళిపోయిన తర్వాత కుంపట్లు ఎత్తుతాడట. తర్వాత కంటి చూపు బాగా తగ్గిపోయిన తర్వాత సూర్య నమస్కారాలు మొదలు పెడతాడట. ఈ సూర్యుడు ఏ పక్కన్నాడో వీడికి తెలియదు, కంటి చూపు పోయింది లేకుండా అది మూర్ఖుల పద్ధతి. అలా మనం ఉండకూడదు. దంతంబుల్ బడనప్పుడే తనువునంద ఆరూఢియున్నప్పుడే, మంచి మాట. కాంతా సంఘము రోయనప్పుడే, ఇంట్లో ఆడవాళ్ళకి మగవాడు కొంతకాలం అయ్యేసరికి విదూషక పాత్ర, పరిహాస పాత్రుడు అయిపోతాడు. ఎంత ఆశ్చర్యం చూడండి, ఏమి ఎవడైనా ఎంతటి వాడైనా సరే విదూషక పాత్ర. వీడిని చూసి నవ్వుకుంటూ ఉంటారు ఇంట్లో ఆడపిల్లలు, మగ పిల్లలు. అక్కడికి వచ్చేసరికి పిల్లలందరూ 50 పిల్లలు తల్లి ఏకమైపోతారులేండి. ఏకమైపోయి నవ్వుకుంటూ నవ్వుకునేటువంటి ఒక పాత్ర కింద తయారైపోతావు. అలాగా కాంతా సంఘము రోయనప్పుడే వింతల్ మేన చరించునప్పుడే, బా చెంగు చెంగుమంట ఉన్నప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే, ఒరే నాయన ఇవన్నీ వెంట్రుకలన్నీ మెరిసిపోతారా, అవన్నీ మెరిసిపోకుండా బాగా రంగు వేసుకుని తిరగక్కర్లేకుండా ఉండే రోజుల్లోనే చింతింపన్వలని పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర. ఎప్పుడో చూద్దాం అనుకోవడం చాలా అయిపోయింది. ఏమో ఏ నిమిషం మనం ఎలా ఉంటాం అనేటువంటి విషయం. అదొకటి మంచి పద్యం చెప్పారు. ఇంకో పద్యం జనులు ఎలాగుంటారేమో వీళ్ళకి ఒక బోధ చెయ్యాలి అనేటువంటి విషయంగా రాసేయడమో అని అనిపిస్తుంది నిజంగా. వాళ్ళు కవి అంటే క్రాంత దర్శనుడు, దర్శిస్తారు, వాళ్ళు భవిష్యత్తును దర్శిస్తారన్నమాట. అలాగా రోసి రోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్, తరుణీ సౌఖ్యములను రోసి రే అబ్బా ఏముంది ఇదంతా, ఇంకా మనం అది మనకు వద్దు వదిలేద్దాం అనుకుంటుందే కానీ రోసి రోయదు వదిలిపెట్టట్లేదు. తరుణి ఉరు సౌఖ్యంబులన్ తారుణ్యోరు సౌఖ్యంబులన్ పాసీపాయదు పుత్రమిత్రధన సంపద్భ్రాంతి. ఇదంతా నాకు నిత్యమా, ఇదంతా అవసరమా నాకు అని అనుకుంటున్నానే కానీ వదిలిపెట్టట్లేదు. వాంఛాలతల్ కోసీకోయదు, కోరికలు అనేటువంటి తీగల్ని తెంపేద్దామని అనుకుంటున్నానే కానీ తెంపడం లేదు. వాంఛాలతల్ కోసీకో యదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు. ఇంకా రేపు మామూలుగా ఎవరో ఉద్యోగం చేసుకున్న ధర్మంలో ఉంటాడు. ఇంకా నేను రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను గుళ్ళో కూర్చొని రామకృష్ణ అనుకుంటే సుఖంగా చేద్దాం అనుకుంటా. కానీ ఈ పెళ్ళికి అప్పుడే మొదలవుతుంది తాపత్రయం. రిటైర్ అయిపోయిన తర్వాత రిటైర్ అవ్వకుండా బాగుంటాడు. రిటైర్ అయిపోయిన తర్వాత ఎంత వ్యాపకం పెంచేసుకుంటాడు, అయ్యో ఇంతకాలం నేను వదిలేసుకున్నాను దీన్ని. అలా వాడి నీకున్ ప్రీతిగా సత్క్రియలు చేసి చేయదు, చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయటం లేదు అని చెప్పి చివరిలో ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. ఇది నా మనస్సు త్రుళ్ళుతోందయ్యా, కాసేపు ఈ పక్కన ఉంటుంది, కాసేపు ఆ పక్కన ఉంటుంది, ఈ త్రుళ్ళడాన్ని నేను నిలుపుదల చేయలేకపోతున్నాను, నా వల్ల అవదు స్వామి. దీని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర స్వామి, ఈ పక్కనే స్థిరంగా ఉండేలాగా ఈ బుద్ధిని కోతిలా ఉంది ఇది, ఈ కొమ్మ మించి ఆ కొమ్మకి, ఆ కొమ్మ మించి ఈ కొమ్మ మీదకి కోతి తిరిగినట్టుగా చేద్దాం అనుకుంటుంది, చేయటం లేదు, ఇది అక్కర్లేదు అనుకుంటుంది కానీ వదిలిపెట్టడం లేదు అనేటువంటి విషయం ఉంది. దీని చేత నీ వల్లే సాధ్యం. అందుచేతను నిన్న మాట్లాడుకున్నాం, దీంతో పాటుగా మోక్షాన్ని కూడా మనం కోరుకోవాలి. మోక్షాన్ని అంటే విడుదల. మీకు ప్రధానమైనటువంటి విషయం చెప్తాను, ఒక్క చిన్న శ్లోకం. ఎవరిని అమ్మవారు అనుగ్రహిస్తారు ఖర్చుగా చెప్పేశారు. ఎవరిని అనుగ్రహిస్తారట?
అజ్ఞాత భక్తిరసం, అజ్ఞాత భక్తిరసం, రసస్ఫారకమైనటువంటి భక్తి. అమ్మవారికి ముందు కూర్చొని మనం ఏదైనా ఒక పారాయణ చేస్తుంటే, ఇది చేస్తుంటే పక్కన ఎవరు ఎలా చేస్తున్నారని చెప్పేసి చూడడం కాదు, మనకుగా మనం అలా కూర్చుంటే మనకు తెలియకుండానే, మన ప్రయత్నం లేకుండానే రెండు అశ్రుబిందువులు చెవుల్లో కళ్ళల్లోంచి కారగలిగితే, ఈ శరీరం రోమాంచితం అయితే, ఈ పులకాంకురాలు కలిగితే అది అమ్మవారి రసస్ఫోరకమైనటువంటి భక్తి. అటువంటి భక్తి లేని వాళ్ళ మీద అజ్ఞాత భక్తిరసం అప్రసరద్ వివేకం, ఏది ఎప్పుడు ఎలా ఎందుకోసం చెయ్యాలి, ఎందుకోసం మాట్లాడాలి అనేటువంటి జ్ఞాన వివేక జ్ఞానం లేని వాడి మీద అప్రసరద్ వివేకం అత్యంత గర్వం, పట్టుకోలేము. అన్నీ ఏమీ తెలియకపోయినా సరే అన్నీ నాకే తెలుసు అనుకోవడం అదొక పెద్ద వ్యాధి. అజ్ఞాత భక్తి అప్రసరద్ వివేకం అత్యంత గర్వం అనధీత సమస్త శాస్త్రం. శాస్త్రం చదవక్కర్లేదు, శాస్త్రం చెప్పింది మహనీయులు ఎంతోమంది చెబుతున్నారుగా, చెబుతుంది పాటిస్తే చాలు వీడు చదివినట్టే. అంటే శాస్త్రవాక్యం మీద ఆ నమ్మకం లేకపోవడం, విశ్వాసం లేకపోవడం అన్నమాట. అనధీత సమస్త శాస్త్రం అప్రాప్త సత్యం, సత్యం ఏదో తెలియని వాడి మీద అసమీపగతంచ ముక్తే, ముక్తిని కోరుకోని వాళ్ళ మీద ఆవిడ కనీసం చూడరట, అలా అసలు అలా చూడరటండి. అప్రాప్త సత్య అసమీపగతంచ ముక్తే కామాక్షి నైవ తవ కాంక్షతి, నువ్వు కోరుకోమ్మా తవ దృష్టిపాత, కనీసం వాడికే చూడదటండి అమ్మవారు. ఇన్ని ఉండాలి, ఇన్ని ఉన్నప్పుడు మాత్రమే అమ్మవారికి అనుగ్రహాన్ని పొందగలగలం. దానికి ప్రధానమైనటువంటి అంశం అది కూడా మనలో పెంచుకోండి. అజ్ఞాత రసస్ఫోరకమైనటువంటి భక్తి, అప్రసర వివేకం, వివేక జ్ఞానాన్ని మనం ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు ఎలా ఉండాలి, ఎవరిని ఏ రకంగా ఇదేటువంటి జ్ఞానం తెలియడం, సత్యమేదో తెలుసుకోవాలనుకోవడం, అంటే శాశ్వతమేదో అశాశ్వతమేదో తెలుసుకోవడం. తర్వాత అసమీపగతంచ ముక్తి, ముక్తికి చాలా దూరం, అసలు ముక్తి అనే విషయం లేదు. ఎంతసేపు లౌకిక ధనాపేక్ష, లౌకిక సుఖాపేక్ష, ఈ అపేక్షలతోటే కాలక్షేపం చేసే వాళ్ళ మీద మనం ఎంత గొంతు చించుకున్నా ఆవిడ కనీసం వాడి కేసు మొహం కేసు చూడదు అని చెప్పేసి మూక కవి అదే మూక పంచశతిలో చెప్పినటువంటి ఒక గొప్ప శ్లోకం. గురువుగారు ఉపదేశం చేశారు. వర్మగారు మీకు శ్లోకం చెప్తాను, జాగ్రత్తగా దాచండి అని అన్నారు. గురువుగారు చెప్పిన అనేక శ్లోకాలు ఉన్నాయి. ఇది ఈ వేళకి ఇది చాలు. ఇది చాలా ఇంతకీ చాలా శ్రద్ధగా వింటున్నారు. మనకి రేపు రాత్రి ఇంక మనకు ఇదే మనకి మాట్లాడుకోవడానికి ఉండేటువంటి ఆఖరి రోజుగా రేపు రాత్రి మరి ఇది ఉంటుంది కనుక లక్షపతి పూజ ఉంటుంది కనుక అవన్నీ వ్యవహారాలు అన్నీ ఉంటాయి. మళ్ళీ మామూలుగా అక్కడ ఆ దీపారాధన మామూలుగానే ఉంటుంది. అది అయిన తర్వాత ఇక్కడికి వచ్చి వీలైతే ఆఖరి రోజు ఆ నమశివాయ చెప్పించేద్దరు కానీ, ఇంచేదంటే అక్కడికి నెలకు నెల పూర్తవుతుంది.
చేసినట్టు అవుతుంది.
మాస ప్రభృతి మాస పర్యంతము శివనామస్మరణం చేసినటువంటి ఫలితాన్ని మనకు దక్కుతుంది. అందుచేత అలా చేసి రేపు తర్వాత.